poori అయితే వేస్తున్నా. ఇంకా ఇలా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే కాల్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఉడికించుకొని ఫ్రై చేసుకున్నా కూడా మనకి ఎంత బాగా పొంగిందండి poori అయితే. ఇలా ఎన్నైనా చేసుకోవచ్చండి ఈజీగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి poori పిండి కలుపుకోవడానికి ఎక్కువ కష్టపడకుండా తేలికగా అయితే చూపిస్తానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే ఈ కప్పుతో అయితే రెండు కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇంకా వాటర్ అయితే మనకు మరగడం అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ వాము, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి, అలాగే కొద్దిగా ఆయిల్, ఇంకా అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా ఇలా మరుగుతుంది కదండి వాటర్ అయితే మనకు. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు ఎన్ని తీసుకున్నామో అంత గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ముందుగా ఒక కప్ అయితే వేసుకుంటున్నా. వేసుకుంటూ బాగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ. ఇంకా నేను ఇక్కడ రెండో కప్పు కూడా వేసుకుంటున్నానండి. మనం కప్పు తీసుకుంటే కప్పుకి ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా టూ కప్స్ తీసుకుంటే టూ కప్స్ వాటర్. చూడండి, వాటర్లో బాగా పిండి కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఉడికించుకోవాలన్నమాట పిండిని మనం. చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే ఇలా ఉడికించుకోవాలి. పిండి ఈ విధంగా అయితే ఉండాలండి మనకు. ఇలా ఎక్కడ పిండి చేతికి తగలకూడదు తడి అనేది. ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకుందామండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఇది చల్లారనివ్వాలి.
egg మసాలాకైతే మసాలా అయితే పట్టుకుంటున్నానండి. ఫస్ట్ ముందుగా పెద్ద టమోటాలు అయితే రెండు తీసుకొని ఇంకా ఇలా చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకున్నా. అందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందులోకి ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా పసుపు, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, ఇంకా అలాగే ఎండు కొబ్బరి పౌడర్ ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నా. ఇందులో చివరిగా అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇందులోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మసాలా అయితే. చూడండి, ఇంకా మసాలా అయితే మనకు రెడీ అయిపోయింది. ముందుగా అయితే నేను ఎగ్స్ అయితే ఉడికించుకున్నానండి ఆల్రెడీ. ఇంకా దాన్ని ఫ్రై చేసుకోవడానికి అయితే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నానండి ఎగ్స్కి అయితే నేను. ఇంకా ఈ ఎగ్స్ అయితే వేస్తున్నా. కాస్త పసుపు అయితే వేసుకోవాలి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇంకా బాగా ఫ్రై చేసుకుందాం. ఈ ఎగ్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా అదే కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి కొంచెం. అలాగే ఆయిల్ వేడైనాక పోపు దినుసులు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు. ఆనియన్స్ అయితే మనకు బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అయితే ముందుగా వేసుకున్నాం కదండి మసాలా, ఈ మసాలా అయితే వేసుకుంటున్నా ఇందులోకి. ఈ మసాలా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం మనకు ఆయిల్ అనేది పైనకి రిలీజ్ అవ్వాలండి. అంతవరకు కొంచెం మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనకు ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా, ఇలా సపరేట్ అయిన తర్వాత బాగా కలిపేసుకొని మనం కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి.
ఇంకా ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనకి ఏమైనా ఉప్పు కారం తక్కువ అంటే ఇంకా ఇక్కడే సరి చూసుకొని వేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే మరుగుతుంది కదా మనకు, దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు అయితే. ఇంకా ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు ఈ రసం అయితే కొంచెం చిక్కబడుతుంది. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్ ముందుగానే, ఈ ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసుకొని ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఎగ్లోకి మనకు ఈ మసాలా అనేది బాగా పడుతుంది. ఇంకా ఎగ్స్ కూడా వేసుకున్నాక బాగా ఇలా ఉడికిన తర్వాత ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఎగ్ మసాలా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇంకా ఇప్పుడు ఇది చల్లారిందండి. కొంచెం బాగా చేతితో ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు చల్లారిన తర్వాత అయితే బాగా పిండి అయితే ఇలా వస్తుంది ఒత్తడానికి. వేడి మీద ఉన్నప్పుడు అయితే రాదండి. మనకు చేయి కూడా కొంచెం కాలుతుంది కదా. ఇలా బాగా పిండిని అయితే కలిపేసుకుందాం. ఇలా ఇవి వీటిని ఇప్పుడు ఉండలు అయితే చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు అయితే మనకు పూరికి ఏ సైజు కావాలో ఆ సైజ్ అయితే ఉండలు అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ ఇంత అయితే తీసుకున్నానండి పిండి ముద్ద. ఇంకా పూరీలు అయితే ఇంకా తిక్కుతున్నా అండి. ఇంకా ఇలా కర్రతో అయితే ఇంకా పూరి అయితే తిక్కేసుకున్నాక ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంకా ఇలా తిక్కేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొడిపిండి అయితే వేయడం లేదండి. ఇంకా ఇలా మనం పిండి అయితే ఉడికించుకొని చేసుకోవడం వల్ల చాలా స్మూత్గా అయితే వస్తాయండి. తొందరగా కూడా అవుతుంది మనకు పని అనేది. పిండి వేసి తిక్కాలనేది ఏం లేదండి, ఈజీగా అయిపోతుంది మనకు. ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా అనే లోపల మనకు పూరి అయితే రెడీ అయిపోతుంది. ఇలా పిండి అంత సాఫ్ట్గా అయితే ఉందండి.
ఇంకా నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా పూరి అయితే వేస్తున్నా. ఇంకా ఇలా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే కాల్ చేసుకుందామండి. చూడండి, ఇలా ఉడికించుకొని ఫ్రై చేసుకున్నా కూడా మనకి ఎంత బాగా పొంగిందండి పూరి అయితే. ఇలా ఎన్నైనా చేసుకోవచ్చండి ఈజీగా. స్మూత్గా రావాలంటే ఇలా ఉడికించుకొని చేసుకుంటే పూరీలు అయితే చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటా. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీన్ని కూడా తీసేసుకున్నాం ప్లేట్లోకి అయితే. మనకైతే ఇంకా రెడీ అయిపోయినాయి కదండి పూరీలు అయితే. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాయి పూరీల్ని. ఈ విధంగా చేస్తే ఒక్కరే కానీ ఎన్ని పూరీలైనా చేయొచ్చండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. చాలా స్మూత్గా ఉన్నాయండి పూరీలు అయితే. poori egg curry చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.